స్వామి, ఇటువంటి సందర్భంలో మీ ఆధ్యాత్మిక ప్రస్థానాన్ని గురించి అనేక విషయాలు మా bhakthi TV ప్రేక్షకుల కోసం మీ నుంచి వినాలని ఆశగా ఉంది. అటువంటి సందర్భంలో 60 ఏళ్ల ఆధ్యాత్మిక ప్రస్థానంలో మీ అవలోకనం ఏమిటి? ఏ విధంగా కొనసాగింది?
మన జీవితంలో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాల. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. మన కర్తవ్యాలు భగవంతుని యొక్క అనుగ్రహం, మన ప్రయత్నం భగవంతుని యొక్క అనుగ్రహం, రెండు ఎక్కడ చేరుతుందో అక్కడ విజయం లభిస్తుంది. అందుకోసం మన జీవితంలో విజయం పొందాలని మన ప్రయత్నాలు చేస్తూ ఉండాలి, భగవంతుని యొక్క అనుగ్రహం కూడా పొందాలి. ఇది భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే అతను పూజ చేయాలి. ఎక్కడ మందిరాల లోపల చేస్తూ ఉంటాము, అది అంటే పర్యాప్తం కాదు. అతనే చెప్పిన మాట, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. కేవల మందిరాల లోపల కాదు, అందరి లోపల నేనున్నాను. అక్కడ కూడా భగవంతునికి పూజ చేయాలి. మందిర లోపల పూజ చేసిన క్రమం తెలిసింది, ఇక్కడ ఎలా చేయాలా? అతనే చెప్తున్నాడు, స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ. జీవిత కోసం ఏ వృత్తి మనం చేస్తున్నామో అది కూడా భగవంతుని యొక్క పూజ అయిపోవాలి. ఇలాగా కేవలం డబ్బు కోసం ఈ వృత్తి కాదు, అందరి లోపల భగవంతుడు ఉన్నాడు. మన ఈ వృత్తి ద్వారా అతని పూజ చేస్తున్నాము మేము, అలాంటి భావన కావాలి. అప్పుడు వంచన, భ్రష్టాచార, మోసాలు ఇది ఒకటి కూడా అక్కడ రాదు. భగవంతుడుకు పరిమళ పువ్వులను అర్పిస్తాము, రసభరితమైన పండులను సమర్పిస్తున్నాము. అది పాత పువ్వులను సమర్పించకూడదు. పడిపోయిన పువ్వులు, దుర్వాసన ఇస్తున్న పువ్వులను సమర్పించకూడదు. మన జీవితంలో మోస, వంచనే, భ్రష్టాచారం ఉందంటే అది పాత పువ్వులు.
దాన్ని సమర్పించకూడదు. సుగంధభరితమైన పువ్వులు, రసభరితమైన పండులను ఇవ్వాలి. స్వచ్ఛ వ్యవహారం ఉందంటే అది భగవంతుని యొక్క పూజ. ఇప్పుడు సామాజిక వ్యవస్థ కూడా జరిగింది, ఆధ్యాత్మిక భక్తి భగవంతుని యొక్క పూజ కూడా జరిగింది. ఇలాగా భగవంతుని యొక్క పూజ చేయాలి. ఇది ఇలాంటి మన జీవితంలో మేము తెలుసుకున్నాం.